కాపాడుకుందాం, కాపాడుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. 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 రక్షించుకుందాం, రక్షించుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. జోహార్ doctor Father Vincent Ferrer గారు. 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 కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. రక్షించుకుందాం, రక్షించుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
చాలా మంది ఉన్నారు బెనిఫిషియర్స్. మరి చాలా మంది మహిళా సంఘాలు, చదువుకున్న వాళ్ళు, వికలాంగులు, రైతులు, మరి ఎంతమంది లేరు ఈరోజు ఈ RDT నుంచి లబ్ధి పొందిన వాళ్ళు. మరి ఇలాంటి మూమెంట్లో మరి ఈ గ్రామానికి RDT కట్టించినటువంటి హౌసెస్లో ఉన్నారు. మరి మహిళా సంఘాలు ఉన్నాయి, వికలాంగులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, రైతులు ఉన్నారు, మరి ఎంతో లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు వచ్చి కనీసం మాకు అంటే ఈ RDTకి సంఘీభావంగా తెలుపకపోతే నిజంగా మనం చాలా RDTని గుర్తించలేకపోతే వాళ్ళు చేసినటువంటి ఈ ఏదైతే సేవ ఉందో దానికి నిజంగా మనం కృతజ్ఞత చూపకపోతే మనం ఇట్లనే ఉంటాం. దయచేసి ఇళ్ళలో ఇళ్ళలో ఉన్నటువంటి ఆర్డిటి బెనిఫిషియర్స్ రావాలి. జడ్డు చెప్పాలి. ఆత్మకూరు మండలం వడ్డిపల్లి గ్రామస్తులైన మేము ఆర్డిటి నుంచి ఎంతో లబ్ధి పొంది ఉన్నాం. దానికి అనుగుణంగా మేము కూడా ఈ ఆర్డిటి సేవ్ కార్యక్రమంలో పాల్గొని మేము గతంలో కూడా ఆర్డిటి నుంచి లబ్ధి పొంది ఉన్నాం. ఆర్డిటి నుంచి ఈ నిలిచిన బాటలో మేము కూడా ప్రయాణిస్తామని, కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులతో ఈ ఆర్డిటిని రక్షించుకుంటామని, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సహకారం చేస్తారని, అదేవిధంగా మా పిల్లల భవిష్యత్తు కోసం మా పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మహిళా సంఘాలు బలోపేతం కావాలన్నా, వికలాంగులు మంచి భవిష్యత్తు ఉండాలన్నా వారికి ఆర్డిటి అండ చాలా అవసరం. కాబట్టి ఆర్డిటి తీసుకునే నిర్ణయం మేము కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.